పలుమార్లు మనం అనుకుంటూ ఉంటాం కదా, ఏమనుకుంటాం? నేను బలహీన్ని, రోగిష్టోన్ని, రోగిష్టి దాన్ని, నాకే అన్ని జబ్బులు వస్తాయి, నాకే అన్ని వ్యాధులు వస్తాయి, నాకే అన్ని రోగాలు, ఊళ్ళో ఎవరికి లేని రోగాలు నాకే ఉంటాయి, నాకేమన్ని జబ్బులు, నేను బలహీన్ని బలహీన్ని బలహీన్ నువ్వు అట్టే ఉంటా అట్ట అనుకుంటే. నా మాట మీకు అర్థమైందా? నువ్వు అట్ట ఎప్పుడు అనుకుంటావో అట్టే ఉంటావు. చేయగలను, సాధించగలను, పోరాడగలను, ముందుకు వెళ్ళగలను, జయ జీవితాన్ని పొందుకోగలను అని అనుకోగలిగితే విజయం నీదే. ఇక్కడ చూడండి, గమనించినట్లయితే పామర్లు అంటే జాలర్లు కానీ ఇంకెవరైనా ఎవ్రీథింగ్ ఆలోచన చేస్తూ ఉంటే చదువు సంధి లేని, విద్య అర్హత లేదు నాకు, బామర్లు నేను, ఏమీ రాదు, నాకు ఏమీ తెలియదు, నాకు అర్హత లేదు, నేను నిలబడతాను కూడా యోగ్యుని కాను, లేకపోతే మాట్లాడతాను కూడా నేను యోగ్యుని కాను అనుకున్నాడు అన్నాడు ఎవరు? మోషే. లక్షల మంది నడిపించలేదా? నత్తివాడైన మోషే నడిపించలేదా? కనుక నా ప్రియదేని ఈరోజు ప్రతి వాళ్ళు కూడా నా చదువు లేదు, నేను పాట పాడను, పాట పాడనమ్మంటే అటు మొహం ఇటు మొహం. ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాం మందిరానికి, మనం ఒక పాట నేర్చుకోవా? ఇన్ని సంవత్సరాల నుంచి దేవుని సన్నిధికి వస్తున్నాం, ఒక ప్రార్థన నేర్చుకోవా? చిన్న పిల్లలు నేర్చుకుంటున్నారే, చిన్న పిల్లలు పాడుతున్నారే, చిన్న పిల్లలు దైవికంగా ఎదుగుతున్నారే, మనం ఎదుగుతలేదే? ఏనాడైనా ఆలోచన చేస్తున్నారా?